విమోచించిన కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ధరింపజేస్తున్నాడు.
ఉంచున్నాడు.
దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చింది, దేవుడు నీకు రక్షణ ఇచ్చింది, దేవుడు నీకు మారు మనసు, దేవుడు నీకు ఒక నూతన ఆత్మ, దేవుడు నీకు ఒక నూతన సంవత్సరం ఇచ్చాడు, దేవుడు నీకు నూతన ఆయుష్ ఇచ్చాడు, నూతన బలం ఇచ్చాడు. ఏమండి, నీవు ఆయన కొరకు ఫలించాలని, అభివృద్ధి పొందాలని, నీ అభివృద్ధి అందరికీ కనబడినట్లుగా తేటగా పౌలు భక్తుడు తిమోతికి రాశాడు కదా పత్రికలో, నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తం వీటి యందు నీవు మనస్కరించుము. 4వ అధ్యాయము, తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం చూడండి. మొదటి తిమోతి 4:15, నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి అందే సాధకము చేసుకొనుము. ఏమండి, అభివృద్ధి పొందాలి అంటే కొన్నిటిని సాధనం చేయాలి. ఒక పరుగు పందెంలో పరిగెత్తేవాడు పోటీలో ఏమండి, ఒలింపిక్ కానీ లేదా నేషనల్ గేమ్స్ కానీ ఇలాగా ఒక కిరీటం పొందుకోవాలి, ఒక మెడల్ గెలుచుకోవాలి అనేవాడు ఏం చేస్తాడు? రోజు ఏం చేస్తాడు? వ్యాయామం చేస్తాడు, సాధకం చేస్తాడు. చదువుకునే విద్యార్థి ఏం చేస్తాడు? రోజు చదువుతాడు, కష్టపడతాడు, నియమం ప్రకారం పోరాడతాడు. ఏమండి, ఏ నియమం లేని, ఏ కష్టం లేని, ఏ గురి లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మనమేనండి. ఏమండి, ఒక కార్యమును దేవుడు నీ జీవితంలో జరిగించాలంటే ఒక గురిని కలిగినటువంటి వానిగా నీవు పోరాడాలి. ఒక ఏమండి అభ్యాసం చేసే వ్యక్తిగా ఉండాలి. తిమోతి ఎలాంటి వాటిలో అభ్యాసం చేశాడు? నీ యవనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనిమ్ము కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. నేను వచ్చు వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము. పెద్దల హస్తనిక్షేపణం చేయగా ప్రవచన మూలమున నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకుము.
నీవు అభ్యాసం చేస్తూ వీటన్నిటిలో మాదిరిగా జీవిస్తూ పవిత్రతలో, ప్రేమలో, విశ్వాసములో, చదువుటయందు, బోధించుటైన అన్ని అభ్యాసం చేస్తూ నీలో ఉన్న వరాన్ని కూడా దాన్ని అలక్ష్యం చేయకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. దేవుడు మనకి అనేకమైన తలాంతులు ఇచ్చాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతుని ఇచ్చాడు. యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఉపమానంలో ఒక యజమానుడు తన దాసులను పిలిచి ఒకనికి 5 తలాంతులు, ఒకనికి 2 తలాంతులు, ఒకనికి 1 తలాంతు ఇచ్చారు. 5 తలాంతులు గలవాడు ఏం చేశాడు? మరి 5 తలాంతులు సంపాదించాడు. 2 తలాంతులు గలవాడు మరి 2 సంపాదించాడు. 1 తలాంతు గలవాడు కనీసం ఒకటన్నా సంపాదించగలిగేవాడే, కానీ అతడు అలా చేయలా. సోమరివైన చెడ్డ దాసుడా. సోమరి వాళ్ళు ఎక్కడో ఉండరు, సంఘంలోనే ఉంటాం. ఏమండి, పొద్దునే పెందలాడ లేచి ప్రార్థన చేసేటువంటి పరిస్థితిలో ఉండరు. ఏమండి, చాలా సమయం అయిన తర్వాత ఏమండి 9ంటికి 10 గంటలకి నిద్ర లేచేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. ప్రియమైన వాళ్ళ, ఏంటి ఉపయోగం? ఏంటి ఉపయోగం? ఏంటి నీ కుటుంబానికి, నీ బిడ్డలకు నీవు ఆశీర్వాదకరంగా జీవించలేకపోతే నీ అభివృద్ధి అందరికీ ఎలా కనిపిస్తుంది? ఈ కూటములు అభివృద్ధి పొందడం కోసమే ఏర్పాటు చేయబడ్డాయి. ఒకవేళ నీవు పునాది వేసుకోకపోతే కూడా ఈ కూటాల్లో నీవు పునాది వేసుకో. వాక్యం వింటున్నప్పుడు పశ్చాత్తాపం నీ మీదకి వచ్చినప్పుడు మారు మనసు పొందు, పాపాలు ఒప్పుకో, పశ్చాత్తాపడు, పునాది వేసుకో. ఆ తర్వాత విశ్వాసాన్ని అనే విత్తనాన్ని విత్తుట ద్వారా మరలా నీవు విశ్వాసం అనే అంతకంతకు విశ్వాసపు బలాన్ని, ఫలాన్ని నీవు పొందుకుంటావు. ప్రియమైన వాళ్ళ, నీ నమ్మిక ఏమండి నిన్ను అనేకమైన అద్భుత కార్యాలు చేయటానికి నీకు ఒక పునాదిగా ఉపయోగపడుతుంది. పోయిన సంవత్సరం నాకు వచ్చినటువంటి భయంకరమైన బ్రెయిన్ స్ట్రోక్ నుండి బయటపడటానికి ప్రియమైన వాళ్ళ ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. బ్రతికి ఇలాగ నేను దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి, లేక మాట స్పష్టంగా మాట్లాడడానికి కానీ, లేకపోతే దేవుడు ఇచ్చినటువంటి వరం సంగీతం వాయించడానికి కానీ, పాటలు పాడడానికి కానీ, వాక్యం చెప్పడానికి కానీ, ప్రార్థన చేసుకోవడానికి కానీ, నా పనులు నేను చేసుకోవడానికి కానీ అవకాశమే లేనటువంటి పరిస్థితి.
డబ్బులు ఖర్చు అయినా కూడా పెద్ద ఆపరేషన్. ఇగో మీరు వచ్చి చూడండి, కనబడట్లేదు. ఇదంతా కోసి ఓపెన్ చేశారు. నా తలని ఓపెన్ చేసి అందులో లోపల క్లిప్పు పెట్టారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నాకు ఇచ్చిన విశ్వాసం అనే విత్తనాన్ని నేను ఆ పంటను కోయాలి. ప్రభా, నేను నీకు సాక్షిగా బ్రతకాలి. బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభము. ప్రియమైన వాళ్ళరా, నా అభివృద్ధి ప్రజలు చూడాలి, విశ్వాసులు చూడాలి, అందరికీ మాదిరిగా నేను ఉండాలి. ప్రియమైన వాళ్ళ, ఎన్ని సంవత్సరాలున్నా ఏమండి నీవు ఇంకా ఎదగలేని స్థితిలో ఉంటున్నావంటే దేవుడు చూచి దుఃఖపడతాడు. భళా మంచి నమ్మకమైన దాసుడా, ఈ కొంచెంలో నీవు నమ్మకంగా ఉన్నావు, అనేకమైన వాటి మీద నేను నిన్ను నియమిస్తాను, వచ్చి నాతో పాటు సంతోషించు. ఎప్పుడు సంతోషిస్తావు? దేవుడు నీతో కలిసి ఎప్పుడు ఆనందిస్తాడు? ఎప్పుడు తల్లిదండ్రులు ఏమండి ఆనందిస్తారు? ఏమండి పిల్లలు అభివృద్ధి పొందినప్పుడు తల్లిదండ్రులు ఆనందిస్తారు, ఎదిగినప్పుడు ఆనందిస్తారు. మన పరలోకమందున్న మన తండ్రి కూడా ప్రియమైన వారులరా, ఆయన మనకు అనేకమైన తలాంతులు ఇచ్చాడు. నాకేం తలాంతులు లేవండి, నాకేం వరం లేదండి అని ఎవరు చెప్పడానికి అవకాశమే లేదు. మారు మనసు పొందడమే దేవుడు నీకు ఇచ్చిన ఒక పెద్ద తలాంతు. ఇప్పుడు మన వాక్యం చదివాం కదా, పేతురు అపొస్తలుల కార్యములు గ్రంథంలో 2వ అధ్యాయంలో ఏమండి, మీరు మారు మనసుకు పొందిన తర్వాత ఏమవుతుందంట, మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుతారు. 38వ వచనంలో మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. ఏ ఒక్కరికో చెందింది కాదు ఇది, అందరికీ చెందిన వాగ్దానం ఇది. ప్రియమైన వాళ్ళరా, దేవుని వాక్యం నిరర్ధకం కాదు.
దేవుడు నా ప్రార్థన వినడం లేదండి, దేవుడు నాకు సహాయం చేయటం లేదండి అని నీవు మాట్లాడడానికి లేదు. దేవుడు అన్యాయస్తుడైన దేవుడు కాదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనములో మీరు చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. మీరు పరిశుద్ధులకు పరిచర్య చేయుచున్నటువంటి మీరు చూపుచున్న ప్రేమ ఇంకనూ పరిచర్య చేయుచుండుట చేత ఆయన మిమ్మను మరచిపోవటానికి మీ ప్రేమను, మీ పరిచర్యను, మీ ప్రార్థన, మీ విశ్వాసాన్ని, మీ నమ్మకత్వాన్ని మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు అన్యాయం చేయడు. నీ పట్ల నా పట్ల ఒక ఉద్దేశమును కలిగి ఉన్నాడు. అందుకనే ఇక్కడ తన సంఘములో మనల్ని చేర్చాడు. ఏదో కాలక్షేపం కోసం ఈ కూటాలు ఏర్పాటు చేసి ఏమండి బిషప్ గారికి డబ్బులు ఎక్కువైపోయి కూటాలు ఏర్పాటు చేయలే. దీని వెనక ఒక ఉద్దేశం ఉంది, ఒక సంకల్పం ఉంది, దేవుని యొక్క సంకల్పం. ఈ సంఘము అభివృద్ధి పొందాలి, కుటుంబాలు అభివృద్ధి పథంలో నడవాలి, పరిశుద్ధాత్మ వరములు సంపాదించుకోవాలి. ఎన్ని సంవత్సరాలున్నా నేను మానలేకపోతున్నానండి ఈ వ్యసనాల్ని, ఈ పాపాన్ని అని ఇంకా చెప్తూ ఉంటే దేవుడు చూచి ఏమండి చాటున ఏడుస్తాడు, దుఃఖపడతాడు. అయ్యో, ఎందుకని ఈ కుటుంబం ఫలించలేకపోతాను. బాప్తిస్మం ఇచ్చి యోహాను కూడా ఏమండి ప్రకటించాడు, మీరు మారు మనసుకు తగిన ఫలములు ఫలించండి. ఇంకా మూల పాఠాలే నేర్పించాలా? మారు మనసు పొందండి, పాపాలు ఒప్పుకోండి, పశ్చాత్తాపడండి అని ఇంకా ప్రకటించాలా? ఆ మూలోపదేశము మాని సంపూర్ణుల మగుటకు సాగిపోవద్దా? సాక్ష్యం ఇవ్వద్దా? దేవుడు నన్ను ఇలా దీవించాడు, దేవుడు నాకు ఇలా సహాయం చేశాడు, దేవుడు నా ప్రార్థన విన్నాడు, నన్ను స్వస్థపరిచాడు, నన్ను రక్షించాడు. ఎప్పుడు చెప్తావు? ప్రియమైన వాళ్ళ, అందుకనే అభ్యాసం చేయడం ప్రాముఖ్యమైనటువంటిది. ఈ కూటాలు అయిన తర్వాత మీరందరూ తీర్మానం చేసుకుని ఈ కూటాలలో ప్రతి దినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు ప్రార్థన యందు ఎడతెగకై ఉండండి. విశ్వాసం అభివృద్ధి పొందాలంటే విశ్వాసం ఉంటేనే అభివృద్ధి పొందుద్ది. నీ దగ్గర విశ్వాసం లేకపోతే నీవు సందేహించే వ్యక్తిగా, అనుమానపడేటువంటి వ్యక్తిగా, దేవుని వాక్యాన్ని వాగ్దానాన్ని నమ్మలేని వ్యక్తిగా ఉంటే, యాకోబు నమ్మాడు, ఆ వాగ్దానాన్ని నమ్మాడు, ఆ రోజు ఆ వాగ్దానం నెరవేర్చబడింది. మోసగాడినైన నన్ను ఇశ్రాయేలుగా మార్చావు, దీవించావు ప్రభా. నీ అభివృద్ధి తేటగా కనబడు నిమిత్తము వీటి యందు మనస్కరించండి. ఎందుకు దేవుని సేవకులు ఏమండి ఇలాగ ప్రయాసముతో మీకు వాక్యాన్ని బోధిస్తున్నారు.
నాకు కనబడిన ప్రతి శ్రేయోభిలాషులు కూడా, అయ్యగారు మీకు ఆపరేషన్ అయిన తర్వాత ఇంకా ఎక్కువ గట్టిగా చెబుతున్నారు ఏందండి అని అంటున్నారు. మీరు రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఏదో చివరిలో వచ్చి ఆమెను చెప్పొచ్చు కదా, ఆశీర్వాదించవచ్చు కదా అని అంటే, నేను అందరికీ చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు నన్ను బ్రతికించింది ఒక చాప వేసుకొని మూల పండుకోవడానికి కాదు, లేకపోతే ఈజీ చైర్ వేసుకొని పండుకోవడానికి కాదు. దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చింది, దేవుడు నన్ను స్వస్థపరిచింది ఆయనకు సాక్షిగా బ్రతకటానికి, యేసయ్య నామమును పైకెత్తటానికి. ఆ నామము మనలను ఏమండి సంపూర్ణుల మొగటకు సాగిపోయేటట్టుగా చేస్తాడు. ప్రియమైన దేవుని సంగమా, నీవు ఒకవేళ నిరాశలో ఉంటే, నిస్పృహలో ఉంటే, అవిశ్వాసంలో ఉంటే, సందేహాలతో ఉంటే దేవుని దగ్గరికి రా, ప్రభువుని అడుగు. సందేహించుచు అడిగితే నీకేమీ దొరకదు. యాకోబు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం 5, 6, 7 వచనాల్లో, సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరి పడుచుండు సముద్రు తరంగమును పోలియుండు. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడు గనుక ప్రభు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. నేను మారు మనసు పొందినప్పుడే ఈ వాక్యం కంఠస్థం చేశా. దానిని ఎప్పుడు ఏమండి ప్రార్థనలో పలుకుతానే ఉంటాను. ఎందుకంటే ప్రభువా, ఆ సందేహం నాలోనికి రానియద్దు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ప్రార్థన చేయండి ప్రియమైన వాళ్ళరా, దేవుడు అద్భుత కార్యాలు నీ కుటుంబంలో జరిగిస్తాడు. మారనటువంటి భర్త అయినా, మారనటువంటి భార్య అయినా, పిల్లలనైనా దేవుడు మారుస్తాడు, స్వస్థత అనుగ్రహిస్తాడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన మాట తప్పనివాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు, సమస్తము ఆయనకు సాధ్యమే. అందుకనే ఆయన అందరినీ ఆ సిలువ వైపుకి ఆకర్షించుకుంటూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, ఆయన సిలువ మరణం పొందాడు. మన విశ్వాసాన్ని అభివృద్ధి పొందించటానికి పౌలు రాశాడు 12వ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రికలో, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు ఓపికతో పరుగు పందెంలో పరిగెత్తాల. విశ్వాసాన్ని అభివృద్ధి పరిచేది ఏమండి, మీ బాబాయో మీ పిన్నియో లేకపోతే ఎవరో నీ బంధువులో నీ స్నేహితులో కాదు. నిన్ను ఇంకొంచెం లాగుతారు వెనక్కి.
బాగా చేసావులే ప్రార్థన, ఏం చేసావు, ఏం జరిగింది? యోబు గారి భార్య, ఆ సొంత ఏమండి భార్య వచ్చి ఏమంటుంది? దేవుడు ఏం చేశాడా నీకు, ఎందుకయ్యా ఇంకా దేవుడు దేవుడు అని పట్టుకుంటావు? నీవు దూషించి, దేవుని దూషించి మరణముఖము, చచ్చిపోయేందుకు నువ్వు ఇంకా బతికేం లాభం? ఆస్తి పోయింది, ఆరోగ్యమైంది, పిల్లలు చచ్చిపోయారు, మొత్తం పోయింది. ఊజు దేశంలో నీవంతటి ధనవంతుడు లేడు, ఇంకా దేవుడా దేవుడా నీకు స్తోత్రం అంటున్నావు అంటే భార్యను పట్టుకొని ఏమన్నాడు? మూర్ఖురాల్లాగా మాట్లాడుతున్నావు.
అందుకతడు మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు.
అందుకు అతడు మూర్ఖురాలు మాట్లాడినట్టుగా మాట్లాడుచున్నావు.
మనము దేవుని వలన మేలు అనుభవించదమా, కీడును మనము అనుభవింప తగదమా అనెను.
మనము దేవుని వలన మేలు అనుభవించదుమా, కీడును అనుభవించ తగదా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయిన యెహోవా నామమునకు మహిమ స్తుతి కలుగును గాక.
యెహోవా తీసుకొని మహిమ కలుగునుగాక.
ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు స్తుతించుట మానలేదు. ఏమండి, కీర్తనకారుడు 34వ అధ్యాయంలో రాస్తాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించేదను. ఒక వచనం పాడదాం అది. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్.
నిత్యము ఆయన కీర్తి నా
నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్.
నేనెల్లప్పుడూ యెహోవాను నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు.
అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే ఆరాధన ఆపను, స్తుతించుట మానను.
అంతా నా మేలు తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే
ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను.
స్తుతించుట మానను, స్తుతించుట మానను.
ఏదో ఆపేశారు, ఆరాధన ఆపనన్నారుగా, స్తుతించడం మానను అన్నారు కదా, ఆపేశారేంటి? స్తుతించండి, లేచి నిలబడి అందరూ ప్రభువుని స్తుతించండి. ఈరోజు మిమ్మల్ని సాయంత్రం దాకా పంపించాం, భోజనం సాయంత్రం పెట్టండి బాగా బిషప్ గారు. స్తుతించండి, ప్రభువుని ఆరాధించండి, ప్రభువుని అడగండి, ప్రభువా నా విశ్వాసాన్ని అభివృద్ధి పెంపొందించండి. అడగండి ప్రభువుని, నోరు తెరిచి ప్రభువుని అడగండి. శిష్యులు అడిగారు, ప్రభువా మా విశ్వాసాన్ని వృద్ధి పొందించండి. ఈ నూతన సంవత్సరం దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడంటే నీ విశ్వాసాన్ని వృద్ధి పొందించడానికి, నీ ప్రార్థనా జీవితాన్ని నీవు నిర్లక్ష్యం చేయొద్దు. దేవుడు నీకు ఇచ్చిన వరములను అలక్ష్యం చేయొద్దు. నువ్వు మారు మనసు పొందకపోతే ఒకవేళ ఈరోజు నేడే రక్షణ దినము, నేడే మిక్కిలి అనుకూల సమయము. 1-2 నిమిషాలే, 1-2 నిమిషాలే ప్రార్థన చేయండి.
ఒక్క నిమిషం ప్రార్థన చేయండి ప్రియులారా. దేవుడిచ్చిన ఈ మూడు వర్తమానములు మీ హృదయంలో ఉంచుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. ఇక ఎంతకాలము అలానే ఉంటాం? ఎంతకాలము మనం ఇక అలానే ఉంటాం? ఎన్ని వర్తమానాలు ఈ మూడో ప్రసంగంలో దేవుడు ఎన్ని మాటలు మనకు చూపించాడు, ఎన్ని మాటలు మనం విన్నాం. కానీ ఇంకా గ్రహింపు లేకుండా, ఇంకా గ్రహింపు రాకుండా ఎంతకాలం మనం ఇంకా అలానే ఉంటాం? దేవుడు చేసిన గొప్ప మేలులు కృపలను జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించదమని చెప్పిన మాట, దేవుణ్ణి సేవిద్దాం. ఎంతకాలము, ఎన్ని సంవత్సరములు ఈ కూటాలలో కూర్చున్నా ప్రయోజనము లేకుండా ఉంటే వ్యర్థమే కదా. దేవుని సన్నిధిలో ఒక్కసారి ఆయనకి చెబుదాం, ప్రభువా ఈ కూటాలలో నన్ను బలపరచుము నాయన, నన్ను వృద్ధిపరచుము తండ్రి. నాయనా, ఉన్నతమైన జీవితంలో మేము ఇంకా సాగిపోవాలి, మేము ఇంకా ఉన్నతమైన పరిస్థితిలో సాగిపోవాలి ప్రభువా. ఇచ్చిన ఈ వర్తమానములను ప్రభువా మా హృదయంలో ఫలవంతమైన జీవితంలో ముందుకు వెళ్ళే భాగ్యము దయచేయమని ఒక్క నిమిషం నోరు తెరిచి కొద్ది నిమిషాల్లో ఈ కూటం ముగింపులోనికి వస్తుంది. కొద్ది నిమిషాలు ప్రార్థన చేయండి, కొద్ది నిమిషాలు ప్రార్థన చేయండి. ప్రభువా, ఎన్ని మాటలు మాకు చెప్పారు, ఎన్ని వర్తమానాలు మాకు అందిస్తున్నారు. అయినా మూడు బారిన ప్రభువా ఎండిపోయిన జీవితం వలె మా జీవితాన్ని చిగురింపలేని వలె ఉంటున్నాం. ఎండిపోయిన బ్రతుకులోనే మేము ఉంటున్నాము నాయన. దేవునిలో ఇక సాగిపోలేకపోతున్నాం ప్రభువా. నాయనా మమ్మల్ని క్షమించి మమ్మల్ని మన్నించమని ఒక్క నిమిషం దేవునికి చెబుదాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ పాదములకు వందనములు నాయన. ఈ మొదటి దినము కూటమును మీరు విజయకరముగా మీరు జరిగించారు నాయనా. ప్రజలను మీరు తీసుకొచ్చారు. విన్న ఈ మూడు వర్తమానములు ప్రభా మా హృదయంలో దాచి ఉంచండి. ఈ మూడు వర్తమానములో విన్న ప్రతి మాటను నాయనా మా హృదయంలో నాటుకొని ఇక్కడి నుంచి మోసుకొని వెళ్ళి దాని ప్రకారము జీవించే భాగ్యం మా ప్రియులకు దయచేయండి. జరిగించిన ఈ చిన్న కూటమును నాయనా ఉజ్జీవపరచండి. నాటబడిన ప్రతి మాటను ఫలింపచేయండి. తిరిగి ఈ మూడు దినములు మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, కృప అనుగ్రహించమని క్రీస్తు నామములో అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మనతో ఉండి ఇంకా లోతైన విశ్వాసములు ఎదిగినట్లు క్రీస్తు ప్రభు మనల్ని దీవించి కాపాడును గాక. ఆమేన్.
మనం అలాగే ఒక్క నిమిషం ఉండి చివరి కూటంలో పాడతాం స్తుతి కూటం. కానీ ఈరోజు ప్రత్యేకించి ఒక చిన్న మాట నన్ను చెప్పనీయండి. నీ విశ్వాసం అభివృద్ధి చెందాలి అని గనక నువ్వు అనుకుంటే నీ వెనక జీవితాన్ని జ్ఞాపకం చేసుకో. నీ వెనక జీవితాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుంటే నీ విశ్వాసాన్ని నువ్వు అభివృద్ధి పరుచుకోగలుగుతావు. యాకోబు అదే మాట అన్నాడు, నేను ఒక్క కర్రతో నేను ఈ యొర్దానుని నేను దాటాను, కానీ ఇప్పుడు రెండు గుంపులు అయ్యాను అని చెప్పి. కనుక నా పాత జీవితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, నేను ఎక్కడ దాకా వచ్చాను, ఇక ఎక్కడ దాకా వెళ్ళాలి. కనుక ఆ విషయాన్ని నువ్వు తలంచుకున్నప్పుడు నీ విశ్వాసం అభివృద్ధి చెందుద్ది. పాట పాడుకుందాం. ఏం పాట?
యెహోవాను సన్నుతించెద, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను స్తుతించుట మానను, ఆరాధన ఆపను స్తుతించుట మానను, స్తుతించుట మానను.
కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా. కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. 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 అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను.
మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ వందనాలు. మీ అందరి కొరకు భోజనాలు సిద్ధపరచబడ్డాయి కాబట్టి మీ అందరూ భోజనం చేసి వెళ్ళండి. అక్కడ చైర్స్ తీసేసి టేబుల్స్ వేయండి. అలాగే ఇక్కడ కూడా ఈ పట్టాలను దయచేసి తీసేసి మీ అందరి కొరకు భోజనాలు ఉన్నాయి కాబట్టి భోజనం చేసి వెళ్ళండి. సాయంత్రం 7 గంటలకు మనకు కూటం స్టార్ట్ అవుతుంది. దయచేసి మీరు సమయాన్ని పాటించండి.